Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు కిచెన్లో ఉపయోగపడే మరిన్ని చిట్కాలతో మీ ముందుకు వచ్చాను. మొదటిది ఏంటో చూద్దాం. కొంచెం పెద్ద క్యాబేజ్ తెచ్చుకున్నప్పుడు జనరల్గా ఇలా మధ్యలో కట్ చేసి వాడుకుంటాము. కానీ అలా కట్ చేసినప్పుడు రెండో ముక్క స్టోర్ చేస్తాం కదా, దాన్ని మళ్ళీ 4-5 రోజుల తర్వాత వాడదామంటే ఆ లేయర్స్ అన్నీ ఎండిపోయినట్టుగా కనిపిస్తాయి. సో అలా అవ్వకుండా ఉండాలంటే మీరు క్యాబేజ్ని కొంచెమే వాడుకోవాలనుకున్నప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇలా పైనుంచి లేయర్స్లా తీసుకోండి. మీకు ఎంత కావాలో దాన్ని బట్టి అన్ని లేయర్స్ తీసుకోండి. నేను ఇక్కడ 2 లేయర్సే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి నిలువుగా. మీకు ఎంత సన్నగా కావాలో దాన్ని బట్టి కట్ చేసుకోండి. చిన్న ముక్కలు కావాలా లేదంటే పొడవుగా కావాలా దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ వీటిని మధ్యలో కట్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం పొడవుగానే కావాలి ముక్కలు. నేను ఇక్కడ ఫ్రైడ్ రైస్లోకి వేస్తున్నాను అనమాట. సో కొంచెం సన్నగా పొడవుగా కావాలి. సో ఇలా లేయర్స్ అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టుకుని కట్ చేసుకుంటే మనకు చాలా సన్నగా వస్తాయి క్యాబేజ్ ముక్కలు కూడా. అలా కాకుండా మనం క్యాబేజ్ని హాఫ్ కట్ చేసి కట్ చేయాలనుకుంటే ఇంత సన్నగా ముక్కలు రావు, మిగిలిన ముక్క తొందరగా ఎండిపోయినట్టు అవుతుందన్నమాట. అదే మనం ఇలా లేయర్స్లా తీసుకుంటే మీరు మళ్ళీ వారం 10 రోజుల తర్వాత చూసినా కూడా మిగిలిన క్యాబేజ్ అదే విధంగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇక రెండో టిప్ ఏంటో చూద్దాం. మనం తెలుగు వంటల్లో 90% ఉల్లిపాయతోనే మొదలవుతాయి కదా. కానీ ఒక్కోసారి ఉల్లిపాయలు చాలా ఘాటుగా ఉంటాయి. కోస్తూ ఉంటే కళ్ళ వెంట నీళ్లు కారుతూనే ఉంటాయి. అలాంటప్పుడు ఉల్లిపాయ తొక్క తీసుకుని ఇలా 4 ముక్కల్లా చేసుకుని వాటర్లో వేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు వదిలేసి ఆ తర్వాత కట్ చేసుకుంటే కళ్ళ వెంట నీళ్లు రాకుండా ఉంటాయి. మూడో టిప్ ఏంటో చూద్దాం. మనం నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా, వాటిని బయటకు తీసి మనం వెంటనే కట్ చేసి రసం తీస్తే రసం అనేది ఎక్కువగా రాదు. దాన్ని కొంతసేపు బయట ఉంచి తర్వాత కట్ చేసుకోవాలి. మాకంత టైం లేదు, వెంటనే వాడుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం వేడిగా ఉన్న నీళ్ళలో వీటిని వేసి ఉంచాలి. అలా వేసి ఒక 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత దాన్ని ఇలా గచ్చుపై పెట్టి చేత్తో బాగా రబ్ చేసి అప్పుడు కట్ చేస్తే కనుక మనకు రసం అనేది పూర్తిగా వస్తుంది. నాలుగో టిప్ ఏంటో చూద్దాం. బంగాళదుంప వేపుడు చేసేటప్పుడు వేపుడు పొడి పొడిగా రావాలంటే ఒక టిప్ చెప్తాను. మనం ముక్కలు కట్ చేసిన తర్వాత ఇలా వాటర్లో వేసుకుంటాం కదా, ఈ వాటర్ కలర్ మారాయి కదా, ఎందుకంటే మనకి బంగాళదుంపలో ఉన్న పిండి పదార్థం ఆ వాటర్లోకి వస్తుందన్నమాట. అలా కలర్ మారినప్పుడు ఆ వాటర్ వంపేసి మళ్ళీ కొత్త వాటర్ పోసి మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకుంటే కనుక ఆ పొటాటోస్లో ఉన్న పిండి పదార్థం తగ్గుతుంది. అప్పుడు మనకు వేపుడు అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. మనకి బంగాళదుంప ముక్కలు ఒకదానికొకటి అతుక్కుని జిగురుగా రావడానికి కారణం ఆ పిండి పదార్థమే. మనకు పైన ఎక్స్ట్రాగా ఉన్న స్టార్చ్ పోవడం వల్ల ఇలా వేపుడు పొడి పొడిగా వస్తుంది. మనం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇంకా ఆకుకూరల్ని స్టోర్ చేయాలనుకున్నప్పుడు వాటిని కడగకూడదు. ఎందుకంటే కడిగితే కొంచెమైనా తేమ ఉండిపోతుంది, దానివల్ల ఆకుకూర తొందరగా పాడవుతుంది. దాన్ని కడగకుండా ముందు శుభ్రం చేసుకుని ఒక క్లాత్ పైన వేసి ఆరనివ్వాలి. ఇంకా ఏమైనా తేమ ఉంటే కనుక క్లాత్ పీల్చుకుంటుంది. అప్పుడు ఒక ఎయిర్ టైట్ బాక్స్ తీసుకుని అడుగున ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకుని పైన ఇలా శుభ్రం చేసిన ఆకుకూర వేసుకుని ఇంకొక టిష్యూ కానీ న్యూస్ పేపర్ని కానీ పైన వేసి మూత పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల దాంట్లో ఇంకా ఎక్కడైనా ఎక్సెస్ తేమ అనేది ఉంటే కనుక అది ఆ టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. దానివల్ల మనకు ఆకుకూర పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. మనం 2-3 రకాల ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు అన్నీ కూడా తొందరగా పాడయ్యేవే ఉంటాయి. వాటిలో పాలకూర తొందరగా పాడైపోతుంది, వెంటనే వాడుకోలేం అనుకున్నప్పుడు ఒక టిప్ చెప్తాను. పాలకూరని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మనం వేడి నీళ్ళలో వేయాలి. ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత దాన్ని తీసి చల్లటి నీళ్ళలో వేయాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దానిలో కొద్దిగా పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి మెత్తని ప్యూరీలా చేసుకోవాలి. ఈ ప్యూరీని మనం ఫ్రిడ్జ్లో ఒక వారం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ప్యూరీని ఎన్నో రకాల రెసిపీస్లో వాడుకోవచ్చు.
ఆకుకూరలు తినని పిల్లలకు కూడా దీన్ని వాడుకోవచ్చు. దోశ పిండిలో కలిపితే పాలక్ దోశ రెడీ. అలాగే చపాతీ పిండి కలిపేటప్పుడు వాటర్కి బదులుగా ఈ స్పినాచ్ ప్యూరీ వాడితే కనుక పాలక్ చపాతీ రెడీ అవుతుంది. ఇంకా పూరీ పిండిలో కలిపితే పాలక్ పూరీ రెడీ. దీంతో మనం పాలక్ ఫ్రైడ్ రైస్ కూడా చేసుకోవచ్చు. మనం నార్మల్గా వెజిటబుల్స్ అన్నీ ఫ్రై చేసిన తర్వాత ఈ పాలక్ ప్యూరీ వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రైస్ వేసి కలిపేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పేస్ట్ యూస్ చేసి గ్రీన్ పులావ్ కూడా చేసుకోవచ్చు. నార్మల్గా పులావ్ కోసం వెజిటబుల్స్ అన్నీ వేయించిన తర్వాత చివరిలో ఈ పేస్ట్ కూడా వేసి కొంచెం వేయించి తర్వాత వాటర్ పోసి బియ్యం యాడ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పులావ్ రెడీ. ఇంకా ఈ పేస్ట్తో ఆలూ పాలక్, పాలక్ పన్నీర్ కూడా చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా పాలకూర వండడానికి టైం లేదు, పాలకూర పాడవుతుంది అనుకున్నప్పుడు ఇలా ప్యూరీ చేసి స్టోర్ చేసుకోండి, చక్కగా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక సింపుల్ టిప్ చెప్తాను. మనం ఇలా ఎప్పుడైనా పొయ్యి మీద ఇడ్లీ ఉడుకుతున్నప్పుడు ఏదైనా వేడి చేయాలనుకోండి, అంటే ఎక్కువ మరిగించేది కాకుండా జస్ట్ వేడి చేసేది. అంటే చూడండి, పిల్లలకి పాలు వేడి చేస్తాం కదా, అలాంటప్పుడు మనం ఇడ్లీ పాత్ర పక్కన పెట్టి పాలు పొయ్యి మీద పెట్టి వేడి చేయక్కర్లేకుండా ఆ ఇడ్లీ పాత్ర పైన పెట్టి చూడండి, మీకు చిటికలో పాలు అనేవి వేడవుతాయి. అలాగే మాకు ఇడ్లీలోకి కంపల్సరీ నెయ్యి అనేది వాడతాం. సో నేను ఇడ్లీ పాత్ర పైన ఇలా నెయ్యిని పెడుతూ ఉంటాను. ఇడ్లీలు ఉడికేలోపు నెయ్యి కూడా చక్కగా కరిగిపోతుంది. ఈ టిప్ చూస్తే మీకు నవ్వు రావచ్చు, కానీ నాకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మెయిన్లీ నెయ్యి వేడి చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ పాత్ర ఒక్కటే కాకుండా ఏదైనా కూర ఉడుకుతున్నప్పుడు అలాంటప్పుడు కూడా ఆ మూత పైన పెట్టి ఇలా వేడి చేసుకోవచ్చు అనమాట. సో మనకి నెయ్యి గిన్నె అనేది మాడిపోకుండా ఉంటుంది.
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. మనం యాలకుల పొడి చేసేటప్పుడు ఇలా యాలక్కాయ ఒలుచుకుని గింజలతో పొడి చేస్తాం. ఈ తొక్కలు చాలామంది పడేస్తూ ఉంటారు, కానీ వీటిని వేస్ట్ చేయకుండా మనం వీటిని టీ పొడిలో వేసుకోవచ్చు. ఎక్కువ తొక్కలు ఉంటే మిక్సీలో వేసి ఒక తిప్పి తిప్పిన తర్వాత యాడ్ చేసుకుంటే మనం టీ పొడి వాటర్లో వేసుకున్నప్పుడు టీ పొడితో పాటు ఈ ఇలాచీ ఫ్లేవర్ కూడా దిగి టీ మంచి ఫ్లేవరబుల్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం. రోజు చపాతీలు చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉండడానికి ఒక 2 టిప్స్ చెప్తాను ఈరోజు. చపాతీ పీట తీయక్కర్లేకుండా మన దగ్గర ఉన్న చాపింగ్ బోర్డ్ పైన ఈజీగా చపాతీలు చేసుకోవచ్చు. చపాతీ కర్ర ఒకటి తీసుకుంటే సరిపోతుంది. అలాగే మనం చపాతీ చేసేటప్పుడు పైన పిండి వేస్తూ ఉంటాం కదా, దానికోసం గోధుమ పిండి డబ్బా తీసి దానిలో నుంచి కొంచెం ఒక ప్లేట్లో వేసుకుని మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నది ఒక దానిలో వేసి ఇదంతా చేయక్కర్లేకుండా ఒక ఈజీ టిప్ షేర్ చేస్తాను ఈరోజు. అదేంటంటే నేను ఇక్కడ ఇంగువ డబ్బా తీసుకుని దాని నిండా గోధుమ పిండి వేసుకున్నాను. దీనికి ఇక్కడ 2 హోల్స్ ఉంటాయన్నమాట. ఒక పక్కన పెద్ద హోల్ ఉంటుంది, ఒక పక్కన చిన్న హోల్స్ ఉంటాయి. మనకి ఎక్కువ కావాలంటే పెద్ద హోల్లో ఉంచుకోవచ్చు, లేదంటే చిన్న హోల్లో అయినా తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ఇంగువ డబ్బా లేకపోతే కనుక ఏదైనా చిన్న డబ్బా తీసుకుని దానికి పైన హోల్స్ పెట్టుకున్నా కూడా సరిపోతుంది. సో మనకి పిండి వేస్ట్ అవ్వకుండా ఎంత కావాలంటే అంత వేసుకోవడానికి వీలుంటుంది. అలాగే ప్రతిసారి గోధుమ పిండి డబ్బా తీయక్కర్లేకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా ఉప్పు వేయడం వల్ల మనకు 3 లాభాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే గిన్నె నల్లబడకుండా ఉంటుంది. రెండోది గుడ్లు పగిలిపోకుండా ఉంటాయి. మూడో టిప్ ఏంటంటే తొక్క తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తుంది. కాబట్టి గుడ్లు ఉడికించేటప్పుడు దానిలో ఒక స్పూన్ ఉప్పు వేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాం. కిచెన్లో అప్పుడప్పుడు ఆయిల్ ఒలుగుతూ ఉంటుంది. దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ ఒలిగిన వెంటనే దానిపైన ఏదో ఒక పిండి వేయాలి. బియ్య పిండి కానీ, గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ ఏదైనా పర్వాలేదు. ఆ పిండి ఆయిల్ అంతటిని ఇలా అబ్జార్బ్ చేసుకుంటుంది. అబ్జార్బ్ చేసుకున్న తర్వాత మనం ఆ పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేస్ని చాలా ఈజీగా లిక్విడ్ వేసి క్లాత్తో క్లీన్ చేసుకోవచ్చు. ఇవండి ఈరోజు నేను చెప్పాలనుకున్న టిప్స్. మీకు ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పొద్దున్నే హడావుడి లేకుండా వంట పూర్తవడానికి కొన్ని టిప్స్ నేను దీని ముందు వీడియోలో చెప్పాను. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవసరమైతే అది కూడా చూడండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.